హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖాళీ అన్న అన్నట్లు అన్నీ నీ ముద్దులే, కోపం పౌరుషం, ఛ ఇప్పుడు ఏమవుతుందో అంటూ మళ్ళీ చేతులు రబ్ చేస్తూ కూర్చుంది. ఇంతలో దిగు అని అని వినిపించింది. చూసింది కదా తమ ఇల్లే, ఇంత తొందరగానా అంటూ కిందికి దిగింది కంగారుగా. వీర డోర్ని కాలుతో ఒక్క తన్ను తన్ని లోపలికి వెళ్తుంటే సెక్యూరిటీ గార్డుకి వీర విశిష్ట భర్తగా తెలుసు కాబట్టి ఆపే ప్రయత్నం చేయలేదు. విశిష్ట దేవుడా, క్లైమాక్స్లో కదా రావాల్సింది సునామీ, ఇప్పుడే ప్లాన్ చేసావా అనుకుంటూ తన వెనకే వెళ్ళి బేబీ లవ్ you please ఆగు అంటూ ఆపబోయింది. డాన్ కమ్ షేర్ ఎక్కడ ఆగుతాడు? సుచిత్ర వలన సంఖ్య తిరిగితే మెయిన్ డోర్ తీసే ఉంది. డైరెక్ట్గా లోపలికి వెళ్ళి ఏయ్ రాక్షసి రారా అన్నా వచ్చా అంటూ అరిచాడు. అంతే సుచి ఆంటీ కో అందరూ రెండు అంటే రెండు నిమిషాల్లో వచ్చేశారు. వీరాని ఊహించని విధంగా అక్కడ చూసేసరికి అందరూ షాక్. సుచిత్ర వీరాని చూసి చూడనట్లు అసలు ఏమాత్రం పట్టించుకోకుండా బెదిరిపోయి చూస్తున్న విశిష్ట దగ్గరికి వెళ్ళింది. వీర ఎప్పటిలాగానే షర్ట్ కాలర్ వెనక్కి తోసి అక్కడున్న సోఫాలో కూర్చున్నాడు కాలు మీద కాలు వేసుకుని. సిద్ధుబావకి వైషుకి విమ్ము అంకుల్కి కాలిపోతుంది. విషి బంగారం ఎలా ఉన్నావు అంటూ తన్ని హగ్ చేసుకోబోతుంటే చిటికేశాడు. సుచి ఆంటీ కొంచెం కూడా తగ్గలేదు. అంతేలే, డాన్ కమ్ షేర్కే అంత ఉంటే తనని కన్న తల్లికి ఇంకెంత ఉండాలి యాటిట్యూడ్. సురేంద్ర బయటకు వెళ్ళి ఉండడంతో ఈ ఫ్యామిలీ డ్రామాలో మిస్ అయ్యాడు. విశిష్ట ఏం మాట్లాడకుండా వీరా వైపే చూస్తుంటే సుచిత్ర విషి నిన్నే ఎలా ఉన్నావు అని అడిగింది. వీరా నా జాను నా పర్మిషన్ లేకుండా నీతో మాట్లాడదు అంటూ విశిష్ట వైపు చూశాడు. విశిష్టకి అర్థమైంది ఇక్కడ కూడా తాను వీరానే సెలెక్ట్ చేసుకోవాలి. నెమ్మదిగా సుచిత్ర చేతులు విడిపించుకుని వీరా దగ్గరకు వచ్చింది. సిద్ధుబావ అయితే షాక్. వీడు విషిని కంట్రోల్ చేస్తున్నాడా లేక వీడి ప్రేమకు విషి లొంగిపోయిందా అనుకుంటూ వైషు వైపు చూసి నువ్వు ఉన్నావు ఎందుకు చూసి నేర్చుకో అన్నాడు తనకి మాత్రమే వినపడేలా. వైషు ఏడ్చావులే అంటూ ఓ లుక్ ఇచ్చింది. సుచిత్ర విషి దగ్గరకు వచ్చి ఏంటి వాడు నిన్ను నాతో మాట్లాడొద్దని వార్నింగ్ ఇచ్చాడా లేక నిన్ను కంట్రోల్ చేస్తున్నాడా అని అడిగింది వీర వైపు కొరకరా చూస్తూ. వీర నాకు నా జాను మీద ప్రేమ తప్పితే ఈ కంట్రోల్ లాంటివి ఉండవు అన్నాడు సీరియస్గా. విమ్ము అంకుల్ రే లేవరా దర్జాగా వచ్చి కూర్చున్నావు అంటూ తన మీదకు వెళ్తుంటే సిద్ధు నువ్వు ఆగు మామ అంటూ ఎందుకొచ్చావు ఇక్కడికి అని అడిగాడు కోపంగా. వీర మీ అమ్మ దమ్ముంటే రా అన్నది. పాపం తన కొడుకుకు దగ్గర లేనిది నా దగ్గర టన్నుల కొద్దీ ఉన్నది అదే కదా దమ్ము. అందుకే వచ్చాగానీ నువ్వు మూసుకో అన్నాడు సీరియస్గా. సుచిత్ర విషి వాడు అంతలా వాగుతుంటే అలా నిల్చుంటావేంటి అని అడిగింది కోపంగా. వైషు నేను చెప్పాగా అత్త, అక్క చాలా మారిపోయింది అని అన్నది కోపంగా. గౌతమి వైషు నువ్వు మధ్యలోకి రాకు అన్నది సీరియస్గా. విచి సుచిత్ర విషి ఇటు చూడు అంటూ తన వైపు తిప్పుకుంది. విశిష్ట సుచిత్ర వైపు చూస్తూ నన్ను క్షమించత్తా, ఇప్పుడు నా వల్ల బాధపడ్డా తర్వాత నీకు ఊహించలేని ఆనందాన్ని ఇస్తాననుకుంది. సుచిత్ర నాతో రా అంటూ లోపలికి లాక్కబోతుంటే వీర పైకి లేచి విశిష్ట చేయి పట్టుకుని తన దగ్గరకు లాక్కున్నాడు. సుచిత్ర ఏయ్ ఏంటి నీ రుబాబు, నీకు మార్నింగ్ ఎయిర్పోర్ట్లోనే చెప్పాను నీకు భార్య అవ్వటానికన్నా ముందు తను నాకు మేనకోడలంటూ విశిష్ట చేయి పట్టుకుని లాగింది. ఆహా ఇంక చెప్పడం అయిందా అంటూ విశిష్టని మళ్ళీ లాగి జాను మనం వచ్చిన పని చూడు ముందు. విశిష్ట సరేనని తల ఊపి తన రూమ్లోకి వెళ్ళింది. సుచిత్ర తన వెనకే వెళ్ళబోతుంటే వీర సుచిత్రకి అడ్డు వెళ్ళి నిలబడ్డాడు. సుచిత్ర ఏయ్ తప్పుకో అంటూ తోసింది. డాన్ కమ్ షేర్ ఇంచు కూడా కదలలేదు. అది చూసి విమ్ము అంకుల్, సిద్ధు ఇద్దరూ ఫాస్ట్గా వచ్చి వీరాని చెరో వైపు పట్టుకున్నారు. వైషు ఇదే కరెక్ట్ టైం అని ఫ్లవర్ వాజ్ తీసుకుని వచ్చింది. వీర విమ్ము అంకుల్ని సోఫాలోకి నెట్టి సిద్ధుని వెనక్కి తిప్పి తన తను ముందుకు తిరిగాడు. అంతే ఫ్లవర్ వాజ్ సిద్ధు తలకి తగిలింది. సిద్ధు అబ్బా అంటూ వెనక్కి తిరిగి చూశాడు. వైషు అయ్యో సారీ బాబా అంటూ వీరనారి కోపంగా చూసి విశిష్ట రూమ్లోకి వెళ్ళిపో వెళ్ళింది. సుచిత్రని మాత్రం వీర ఇంచు కూడా కదలనివ్వలేదు. బాబు డాన్, ఆమె మీ అమ్మ, పంపించు క్లైమాక్స్లో నీ పై ప్రతీకారం ప్లాన్ చేస్తే I can't help you. Siddhu తలరుద్దుకుంటూ I will see you your end అంటూ రూమ్లోకి వెళ్ళి తన ఫోన్ కోసం వెతికాడు. ఇవాల్టితో నీ పని అవుట్ అనుకుంటూ ఫోన్ తీసుకుని తన రూమ్కి ఉన్న బ్యాక్ డోర్ తీసుకుని విశిష్ట రూమ్ వైపు వెళ్ళాడు. ఆ రెండింటికి ఒక్కటే బాల్కనీ. విశిష్ట తన ర్యాక్లో నుండి తన సర్టిఫికేట్స్ ఉన్న ఫైల్స్ ఓపెన్ చేసి పాస్పోర్ట్ కోసం వైషు అక్క ఏంటి ఈ న్యూసెన్స్, ఆ రౌడీని ఎందుకు ఇక్కడికి తెచ్చావు అని అడిగింది కోపంగా. విశిష్ట ఏం మాట్లాడకుండా తన ఫైల్లో పాస్పోర్ట్ బయటికి తీసి చూస్తుంది. సిద్ధు వెనుక నుంచి డోర్ కొడుతూ విషి డోర్ తీ అని అరిచాడు పెద్దగా. వైషు వెళ్ళి డోర్ తీయగానే లోపలికి వచ్చి విషి ఇది చూడు అంటూ ఫోన్లో వీడియో చూపించాడు. విషిరాల మ్యారేజ్ కన్నా ముందు వీడియో. అందులో రవిని ముసుగు వేసి కొట్టడం. రవి స్పృహ కోల్పోయాక లేకపోతే మా వీర మీదే చేయి వేస్తావా, ఎంత ధైర్యం నీకు నిన్ను చంపమన్నాడు పోనీలే అని ఈ దెబ్బలతో వదిలేస్తున్నాను అంటూ ఇద్దరు అనడం. అంతవరకే ఈ వీడియో ఆగిపోయింది. రెండో వీడియో ఆ తర్వాత రవి పేరెంట్స్ మాట్లాడుతూ వాడిని మేము వదిలే ప్రసక్తే లేదు. కోర్టుకి వెళ్ళి వాడి సంగతి తేలుస్తామన్నారు. విశిష్ట కోపంగా చూస్తుంటే సిద్ధు మూడో వీడియో ఓపెన్ చేసి ముందు రోజు సింహ తోయడం, విమో అంకుల్ కింద పడటం చూపించాడు. విశిష్ట అయితే ఏంటి ఇప్పుడు అని అడిగింది కోపంగా. సిద్ధు రవి కేసు విషయంలో నీ భర్తకి ఎవరో హెల్ప్ చేయబట్టి తప్పించుకున్నాడు. యాక్చువల్లీ కో వెళ్ళి త్రినాథ్ హెల్ప్ అడిగాడు. ఇది మనకి స్టార్టింగ్ ఎపిసోడ్లో వచ్చింది. కానీ త్రినాథ్ వలన కాదు. అప్పటికే విలియమ్స్ వీరాని కలిసేశాడు కాబట్టి రెహమాన్ హెల్ప్తో బయటికి వచ్చాడు. కానీ కేసు అలాగే ఉంది. ఇంకా నిన్న ఏమైంది చూశావ్? అసలే ఫణీంద్ర అంకుల్ వెయిటింగ్. వీడు ఎప్పుడు ఎక్కడ దొరుకుతాడా అని. నేను రవికి కాల్ చేశాను ఈవినింగ్ కలవమని. తను రాగానే ఎలాగైనా కన్విన్స్ చేసి మళ్ళీ కేసు రీఓపెన్ చేయిస్తా. ఇంకా నిన్న గొడవ అంటూ ఏదేదో చెప్తుంటే వైషు ఆనందంగా చూస్తుంది. విశిష్ట షటప్ అని అరిచింది పెద్దగా. సిద్ధు వైషులు ఇద్దరూ ఆశ్చర్యంగా చూశారు విశిష్ట వైపు. ఈ అరుపులకి బయట ఉన్న వీర లోపలికి వచ్చాడు. తన వెనకే సుచిత్ర, గౌతమి, విక్రమ్ ముగ్గురు ఏమైందో అని కంగారుగా వచ్చారు. వీర సిద్ధు వైపు కోపంగా రాబోతుంటే విశిష్ట మీరు కాసేపు బయట వెయిట్ చేయండి ప్లీజ్ అంటూ తన ఫైల్ ఇచ్చింది. వీర ఏమన్నాడు వీడు నిన్ను అంటూ సిద్ధు మొహం మీద కొట్టబోతుంటే విశిష్ట ఏమీ అనలేదు. నేను ఒక్క ఐదు నిమిషాల్లో వీళ్ళందరితో మాట్లాడి వస్తాను. మీరు కార్లో వెయిట్ చేయండి అన్నది సీరియస్గా. వీర సరే కానీ హాల్లో ఉంటా. ఏదైనా తేడా వస్తే ఒక్కొక్కరి అంటూ వేలు చూపించి వెళ్ళిపోయాడు. సిద్ధు కో తన వైపే కోపంగా చూస్తున్నారు గౌతమి తప్ప. విశిష్ట ఇప్పుడు చెప్పు బావ ఏంటి నీ ప్రాబ్లం ఏంటి అని అడిగింది తీక్షణంగా తన వైపే చూస్తూ. సిద్ధు వాడు వాడే నాకే కాదు మా అందరికీ ప్రాబ్లం అంటూ బయటకు వేలు చూపిస్తూ చెప్పాడు. విశిష్ట సరే నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా సూటిగా ఆన్సర్ ఇవ్వు. సిద్ధు సరే అన్నాడు సీరియస్గా. విశిష్ట నీకు ఆయనంటే ఎందుకు కోపం అని అడిగింది. సిద్ధు ఏ నీకు తెలియదా అన్నాడు. విశిష్ట తెలుసు. నాతో పెళ్లి జరుగుతుంటే నీ ప్లేస్లో వచ్చి తాళి కట్టడాగా. సిద్ధు అవును. విశిష్ట అయితే ఇది చెప్పు. మన పెళ్లిపీటల వరకు వచ్చి ఆగిపోయిందని ఎన్ని రోజులు బాధపడ్డావు? సిద్ధు ఏం మాట్లాడలేదు. వైషు ఎన్ని రోజులా? ఓ వన్ వీక్ ఏమో అనుకుంటా మూలగా చూసింది. విశిష్ట సరే పది పదిహేను రోజులు బాధపడి ఉంటావు అంతేనా? సిద్ధు ఊ అన్నాడు సీరియస్గా. విశిష్ట ఆ తర్వాత కూడా నన్నే తలుచుకున్నావా? లేదుగా. వైషుని ఇష్టపడ్డావు. నీ భార్యగా యాక్సెప్ట్ చేశావు. అప్పటి నుంచి వైషుని ఎలా ఇంప్రెస్ చేయాలి? తనకి ఎలా దగ్గరవ్వాలి అని కరెక్ట్గానే ఆలోచిస్తూ తన కోసం ఎంతో విలువైన గిఫ్ట్ కూడా కొన్నావ్. తీరా అది సోనీకి వెళ్ళిపోయింది. అరే అవి నా భార్యకి కొన్నాను. బై మిస్టేక్ నీకు వచ్చాయి అని చెప్పలేకపోయా. ఓకే మనం చూడని గిఫ్ట్స్ ఆ మనం చూడని జ్యువెలరీనా? వదిలేయ్. పోనీ వాటి కోసం వన్ వీక్ పాటు నువ్వు లండన్ అంతా తిరిగావే ఎందుకు? వైషూ మీద ప్రేమతో. మరి ఆ ప్రేమ ఏది? అని అడిగింది సీరియస్గా. సుచిత్ర విమ్ము అంకుల్ నోరు తెరుచుకొని చూస్తున్నారు. విశిష్ట కంటిన్యూ చేస్తూ నీకు అర్థం కాని విషయం ఏంటంటే వైషూకి నువ్వంటే ఇష్టం. కాకపోతే నా లైఫ్ ఏదో లూప్ లైన్లో వెళ్తుంది అనుకుని నా కోసం నీ ప్రేమని ఒప్పుకోలేదు అన్నది. వైషూకి విశిష్ట మీద ఉన్న కోపం మొత్తం హుష్ పటాక్ అయింది. విశిష్ట సరే ఈ ప్రాసెస్లోనే నువ్వు వైషూకి మాట ఇచ్చావ్. నన్ను ఎలాగైనా నా భర్త నుంచి వే వేరు చేస్తా అని అంతేనా అని అడిగింది సూటిగా. సుచిత్ర అందుకని అంటే విషి అందులో వాడి తప్పు ఏమీ లేదు. తప్పు ఏదైనా ఉంటే అది నాదే అన్నది. విశిష్ట ఏం మాట్లాడలేదు. బావా అప్పటికి నీకు నా భర్త మీద కోపం తగ్గింది కదా అని అడిగింది నెమ్మదిగా. సిద్ధు ఊ అన్నాడు. విశిష్ట కానీ నేను తనతో హ్యాపీగా మూమెంట్స్లో ఉన్నప్పుడు ఫోటో చూశా. కరెక్ట్గా అదే టైంకి మీ ప్రాజెక్ట్ విషయంలో వైషూతో గొడవ అయింది. ఆ ఫ్రస్ట్రేషన్లో మళ్ళీ మా హబ్బీ మీదకి షిఫ్ట్ అయ్యింది. అంతేనా అని అడిగింది. వైషూ అసలు బావకి మనుషుల్ని అర్థం చేసుకోవడమే రాదు అనింది సడన్గా. అందరి చూపులు వైషూ మీదకు షిఫ్ట్ అయ్యాయి. విశిష్ట హో మరి నీకొచ్చా? నేను పెళ్ళి అయిన తర్వాత నీకు ఒక్కసారైనా ఫోన్ చేసి చెప్పానా నేను హ్యాపీగా లేనని? మరి నువ్వు ఎందుకు నన్ను ఎలాగైనా నీతో తీసుకెళ్లాలని వచ్చావ్ అని అడిగింది తన వైపే చూస్తూ. వైషూ మొహం మాడిపోయింది. విశిష్ట సరే నా సంగతి పక్కన పెట్టు. బావ ఏం చేశాడని తన్ని వదిలివే వదిలేయాలి అనేంత పెద్ద డెసిషన్ తీసుకున్నావ్? తను ఎన్ని మెసేజ్లు చేశాడు? ఒక్కదానికైనా ఆన్సర్ చేశావా? చేయవు. ఎందుకంటే నీకు రాదు మనుషుల్ని అర్థం చేసుకోవడం. ఆ రోజే సోనాని బావ హగ్ చేసుకున్నాడు అని తెలిసిన రోజే తనని గట్టిగా నిలదీసి అడాలి అడగాలి. అది లేకపోగా నీ ఈగోతో బావని బాధ పెట్టావ్ అంటూ ఫుల్ క్లాస్ పీకింది. ముందు మీ ఇద్దరూ కూర్చొని మీ కాపురాన్ని సెట్ చేసుకోండి. ఆ తర్వాత మా ఆయన గురించి తీరిగ్గా ఆలోచించొచ్చు అని ఇద్దరి వైపు కొరకొరా చూసింది. అన్నట్లు బావ రవి కూడా రవి నాకు బెస్ట్ ఫ్రెండ్. ఏ రోజు నేను బాధపడే పని చేయడు. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను అంటూ నిమ్ము అంకుల్ వైపు తిరిగి నాన్న నిన్ను మీరు నా భర్త నుంచి నోటికొచ్చినట్లు తిట్టినా నేను ఒక్కమాట అనలేదు. ఆయనేమో మీరు ఇంటికి రావడం ఇష్టం లేకపోయినా నేను బాధపడతానని నా కోసం ఊరుకున్నారు. మీరు మాత్రం తనని చూస్తూనే అసహించుకుంటున్నారు. తప్పే. మీ కూతుర్ని బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు. ఎవరు అవునన్నా కాదన్నా అది తప్పే. అలా అని ఎంతకాలం మీరు తన మీద పగ పెంచుకుంటారు చెప్పండి. ఇలా మీరు కోపం ద్వేషం తన మీద చూపిస్తుంటే నేను ఎలా ఇక్కడికి వస్తాను? నాకు మీరంతా కావాలి నాన్న, అర్థం చేసుకోండి ప్లీజ్ అన్నది. బిమ్ము అంకుల్కి నో సౌండ్. సుచిత్ర దగ్గరికి వచ్చి హగ్ చేసుకుని అత్త నీకు చెప్పేది ఏమీ లేదు. నీకు బావ కన్నా వైషు కన్నా నేనే ఎక్కువ ఇష్టం. అది అందరికీ తెలుసు. నువ్వు నా మీద ప్రేమతో ఆయన మీద ద్వేషం పెంచుకుంటే పర్లేదు. కానీ నా మీద జాలిపడి నాకు ఏదో అయిపోయింది అని భయంతో మాత్రం ఆయనతో గొడవ పడకు. చెప్పాగా నాకు మీరంతా కావాలి. కాదు తన మీరు తేల్చుకో అంటే మాత్రం ఖచ్చితంగా నా భర్తనే ఎంచుకుంటా. అంతలా ప్రేమిస్తున్నా తన్ని. ఇంత చెప్పినా మీరు ఎవ్వరూ మారకుండా ఆయన్ని జైలుకు పంపుతాము అంతు చూస్తామంటే మాత్రం నేను రెడీ మీతో గొడవ పడడానికి అని గౌతమితో అమ్మ మేం కేరళ వెళ్తున్నాం. వారం రోజులు తిరిగి వస్తాం. నా సర్టిఫికెట్ అండ్ పాస్పోర్ట్ కోసం వచ్చాను. వెళ్ళొస్తా అమ్మ బాయ్ అంటూ వెళ్ళిపోయింది. తను రావడం చూసి వీర తన భుజంపై చేయి వేసి తీసుకెళ్లాడు. ఎందుకో సిద్ధు వైషు బాల్కనీలోకి వెళ్లారు విసిరాలను చూడటానికి. వీర విశిష్టని అలా పెట్టుకోవడం ఇంకా విశి విశిష్ట వీర నడుము చుట్టూ చేయి వేసి నడుస్తుంటే వాళ్ళిద్దరికీ ఎందుకో బాధ కలిగింది. ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. గౌతమి వచ్చి చూసింది చాలు ఇక నుంచైనా మీ సంగతి చూసుకోండి అని వెళ్ళిపోయింది. సిద్ధు బాబా టైం స్టార్ట్ అయింది. రామ్ కోసం సర్చింగ్ చేసే పనిలో పడ్డాడు పడతాడు.